హలో, ఎవరు?
గణపతి,
ఎవరు? శ్రీనివాసరావా?
గణపతి, నేను శ్రీనివాస్.
చెప్పు చెప్పు.
ఎక్కడున్నా నువ్వు?
నేను ఇక్కడే ఎక్కడ వచ్చినా ఆ కిందకి.
నేను వచ్చిన ఫ్లాట్ శ్రీపతి అపార్ట్మెంట్స్ త్రీ not త్రీగా.
సీద మీదకి వచ్చేయి, సీద మీదకి వచ్చేసేయి.
ఎక్కడున్నా నువ్వు? కాదు, నేను వచ్చానయ్యా బాబు,
అది కాదా, మీ చాలా ఇంటికి ఇంటికి వచ్చేయి త్రీ not టూకి.
నేను ఇక్కడే వచ్చాను, నీ ఫ్లాట్లో ఉన్నాను.
ఏ ఫ్లాట్లో ఉన్నావు? నేను దర్వాజా కాడ ఉన్నా కదా.
నువ్వెక్కడున్నా?
దర్వాజా కాడ
నేను హాల్లోనే ఉన్నానయ్యా. ఇక్కడ ఇద్దరు మనుషులు కూడా ఉన్నారు.
ఇద్దరు మనుషులు ఉన్నారు. ఎట్లుంటారు చెప్పు?
ఇద్దరా? ఒకడేమో ఉల్లిపాయలు అమ్మేవాళ్ళలాగా, ఇంకొకడు ఉల్లిపాయలు కొనేవాళ్ళలాగా ఉన్నాడు.
ప్యాస అమ్ముకున్నదైతే మా వాళ్ళేనా వాళ్ళిద్దరు.
ఓయ్, నువ్వు ఇక్కడే ఉన్నావా?
ఓరి అమ్మ, ఫోన్ చెవులో పెట్టుకొని నువ్వు ఒలేవని మంచి అవునా?
నువ్వు బాగానే.
ఇప్పుడు
ఆపండి మీ సెల్ ఫోన్లో. మీకు బిల్లు పెరిగిపోతుంది, నాకు బీపీ పెరిగిపోతుంది.
ఇదిగో సరేగాని ఈ ఉల్లిపాయ గడు ఎవడు?
శ్రీనివాసరావు అని చెప్పి.